ఒకటి రియాక్షన్, ఒకటి రియాక్షన్ వేరు, రెండోది ఆరాటం, ఆతృత, యాంగ్జైటీ.
ఆ! రియాక్షన్. హ్మ్. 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 హ్మ్.
సరే, ఇంకొకటిగా తేలిగ్గా చెప్పాలంటే మనసు చైతన్యవంతం అవటం అంటే ఒక చిన్న మాట చెబుతా తేలిగ్గా అర్థం అవటానికి.
హ్మ్.
ఒక సినిమా తీయాలి అంటే ఒక డైరెక్టరు, తర్వాత పరిసరాలు, ఆ తర్వాత హీరో, హీరోయిన్, కథ, ఇవన్నీ ఉన్నాయి కదా.
హ్మ్.
అట్లానే ఇక్కడ ఈ మనసు అనేది ఇది మనోకథా చిత్రం.
హుహు.
ఇది మనోకథా చిత్రం, మన చిత్రం, మన కథ, మన కథ, మనసు కథ.
కదా! హుహు. హ్మ్. ఆ!
అయితే అది మనసు కదా, మనసు కథ, మనసు కథ అయిందా?
<laughs> నమస్కారం.
మనసు ఏం చేస్తుంది అంటే ఒక్కసారి చైతన్యం అంటే మనసు ఒక్కసారి కదిలిన తర్వాత సృష్టి అంటే ఏమవుతుంది, తనకు కావాల్సిన మొత్తం పరిసరాలన్నీ కూడా లొకేషన్స్ అన్నీ తయారైపోతాయి.
హుహుహు.
అయితే అంతా తయారైపోయింది, ఇంకా షూటింగ్ ఉంటుంది.
అయితే హ్మ్.
సరే, మరి ఇక దానికి కావాల్సింది ఏమిటి? పరిసరాలు. ఊటీ ఉండగానే సరిపోయింది.
ఆ!
ఊటీలో వెళ్ళి నటించేవాళ్ళు కావాలి, పాత్రధారులు కావాలి.
ఆ!
మరి పాత్రధారులు ఎవరు అంటే మనసులో పాత్రధారి మనసే.
హ్మ్.
అదే నేనంటే, నేననే పాత్రధారి అప్పుడు వస్తుంది.
ఆ! అవును.
ఎప్పుడైతే సృష్టి జరిగిందో, ఎప్పుడు వచ్చిందో. ఇప్పుడు చూడండి, పదాలు మారుతాయి తప్పితే సూచన ఒకటే.
ఆ!
నేను హైదరాబాద్ వెళ్ళాను అని చెబుతున్నా, నేను అని సంబోధించుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకు వెళ్ళారు మీరు అంటే నన్ను వాళ్ళు రమ్మన్నారు అంటున్నా.
హుహు.
అక్కడ నేను నన్ను అంటున్నా.
అన్నీ
చూసారా, నేను అని వాడినప్పుడేమో మిమ్మల్ని ఉద్దేశించి చెబుతున్నా, నన్ను అని వాడినప్పుడేమో వాళ్ళని ఉద్దేశించి చెబుతున్నా.
ఆ!
మీకు అర్థమవుతుందా?
అర్థమైంది.
కష్టంగా ఉందా?
ప్లేసు.
నన్ను అని ఎప్పుడు వాడతాం? నన్ను అని ఈ వ్యక్తిత్వం గురించి చెప్పారు.
ఆ! కూర్చో.
నేను వెళ్ళొచ్చాను అని చెప్పటం అంటే నేను అంటే మళ్ళీ మీకు తెలియాలి, ఇదంతా ఇతరుల కోసమే.
తెలియాలి. ఇతరుల కోసం.
నన్ను నేను అన్నది అట్లా.
హ్మ్. హ్మ్.
అక్కడ హీరో ఎవరు అంటే నేనన్న స్పృహ.
ఆ!
ఈ కథానాయకుడు ఎవరు అంటే నేనే.
అదే.
మొత్తం సినిమాకంతా కూడా కథానాయకుడు. ఈ మనోచిత్రంలో పరిసరాలు అయిపోయినాయి, లొకేషన్స్ అంటాం కదా, మరి భలే ఉన్నాయి లొకేషన్స్.
లొకేషన్స్ అవి. లొకేషన్స్.
అక్కడే యానిమేషన్స్ ఉన్నాయి, ఎమోషన్స్ ఉన్నాయి, ఫీలింగ్స్ ఉన్నాయి, ఎక్స్పీరియన్స్లు ఉన్నాయి, అన్నీ ఉంటాయి. ఒక సినిమాలో ఏమున్నాయో ఆ చిత్రీకరణలో నేను వచ్చింది కదా.
హ్మ్. అన్నీ అన్నీ ఉంటాయి. ఆ!
ఇప్పుడు నేనే హీరో, తన కథ సృష్టికర్త.
ఆ!
మనసే సృజించింది సృష్టిని.
హ్మ్.
చైతన్యం అవుతామంటే రూపనామ ప్రపంచాన్ని సృజించుకుంది.
తెచ్చింది.
పాత్రధారేమో అప్పుడు ఎప్పుడైతే అది అయిందో అప్పుడు నేనైపోయి డైరెక్టర్ అవ్వట్ల సినిమాకి కథా రచయిత, స్క్రీన్ ప్లే, డైరెక్టరు ఇవన్నీ ఉన్నాయి.
అయింది. ఆ! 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 ఆ!
అక్కడ కూడా ఈ అయ్యే నేనని వచ్చాక ఇంకా తానే అన్నీ అవుతాడు.
హ్మ్.
స్క్రిప్టు, పాటలు, గీటలు, ఇక మీరు ఏమన్నా అండి అన్నీ తానే అయ్యే మొత్తం నిర్వహిస్తుంది.
హ్మ్.
అయితే ఇప్పుడు ఇది ఏమవుతుంది, ఒక సినిమా ఉంది, ఆ సినిమా పూర్తి అయిపోతే సరి, లేదంటే రెండో భాగం, పుష్ప మొదటి భాగం, పుష్ప రెండో భాగం.
ఆ! రెండో
అట్లానే ఇక్కడ కూడా ఈ పాత్రధారి ఎప్పటి వరకు ఉంటాడు అంటే తన్ను తాను తెలుసుకునేంతవరకు ఆ పాత్రధారి ఉంటాడు.
ఓహో!
అప్పటి వరకు ఈ కథా చిత్రం ఏదైతే ఉందో ధారావాహికంగా కొనసాగుతుంది.
హుహు. ఆ!
దాన్నే జన్మలు అంటాం.
ఓహోహో!
ధారావాహికంగా అన్నీ తెలుసుకునేంత, పాత్రధారి తెలుసుకునేంత వరకు.
ఆ! బావుంది సార్.
మరి పాత్రధారి ఎవరు? సినిమా ఉంది, ఊటీలో సినిమా తీస్తున్నారు, లేదా ఆస్ట్రేలియాలో తీస్తున్నారు అనుకోండి, ఆ లొకేషన్స్లో ఆయన విడిగా కనపడతాడు.
హ్మ్. ఆ!
షూటింగ్ చేసేవాళ్ళు వేరే ఉన్నారు, వాడు తీసుకుంటాడా షూటింగు, వేరే వాళ్ళు ఉన్నారు.
ఉంటారు. హ్మ్. వేరే వాళ్ళు తీస్తారు.
అట్లానే ఇక్కడ కూడా ఈ పాత్రధారి ఎవరు అంటే పాత్రధారి వేరు, లోపల తన సృష్టికి తను సృష్టించుకున్న మనసు సృష్టించుకున్న మనసు ఏం చేస్తుంది, ఒకేసారి రెండు సృష్టిస్తుంది రవి గారు.
ఆ! హ్మ్.
ఒకటి పాత్రధారిని, రెండు ప్రపంచాన్ని.
అచ్చా!
అయితే పాత్రధారి వేరు, అక్కడ ఉన్నటువంటి కథాంశం వేరు, వేరు వేరుగానే ఉంది వ్యక్తి, ప్రతి వ్యక్తికి వైవిధ్యం.
ఆ! వేరు వేరుగానే ఉంది. హ్మ్.
అయితే నిజంగా అక్కడ వైవిధ్యం లేదు.
లేదు.
పాత్రధారి పాత్రకు సంబంధించిన చుట్టూ ఉన్న మొత్తం కలిపి ఏకమే, కానీ విడివిడిగా కనపడుతున్నాయి.
హ్మ్.
చూసారా, విడివిడిగా ఉంది కళ్ళలాగా.
ఆ! హ్మ్.
కలలో కలగనేవాడు, కల కనబడేది, కనపడేది మొత్తం మూడు ఒకటే కాదా?
హ్మ్. హ్మ్.
లేచాక అందులో జరిగేదేగా, మనసులో జరిగేదేగా, మనసులో జరిగేదేగా రవి గారు, మనసు భిన్నంగా.
మొత్తం అందులో ఉంది. హ్మ్. జరిగింది. అన్నీ అక్కడే.
కానీ మనకి ఏదో కారణం చేత వేరు వేరు అనిపిస్తుంది, వేరు భావం వచ్చింది.
కనపడుతుంది. హ్మ్.
ఈ వేరు భావానికి కారణం ఏమిటి అంటే, మొదటి కదలికలో లేదు వేరు భావం, కలిసిన తర్వాత ఆ కదులుతుంది, అదొక శక్తి, అదొక మహాశక్తి అవుతుంది, చైతన్య శక్తి.
ఆ! ఆ!
ఇప్పుడు వేరువేరుగా ఈ దేహం ఏం చేస్తుందంటే, ఇప్పుడు మీరు నాకు ఎట్లయితే వేరుగా కనపడుతున్నారో, మనం దర్శించేది, అనుభవించేది, అనుభూతమయ్యేది మొత్తం కూడా వేరుగానే అనిపిస్తుంది.
ఆ!
ఇప్పుడు నా సంతోషం నేను, నా దుఃఖం నేను, నా దుఃఖ కారణము నేను, అట్లా వేరువేరుగానే ఉన్నాయి.
హ్మ్.
ఆ వేరు నిజంగా లేదు, వేరు భావమే లేదు, వేరు భావమే కానీ వేరు లేదు.
ఆ! లేదు. వేరు భావం లేదు. <chuckles>
భావం నీదే కానీ నీకు వేరు కాదు, ఇట్లా తెలియాలి.
కాదు. హ్మ్.
ఇది అప్పుడుకేమైతుంది రవి గారు, ఈ ధారావాహిక చిత్రం
ఆ!
అయిపోయి శుభం కార్డు అప్పుడు పడుతుంది. అయితే మధ్యలో సినిమాలో కూడా 3 గంటల సినిమా నిడివిలో విశ్రాంతి అని వస్తుంది, ఇంటర్మిషన్.
ఇష్టం.
అట్లానే ఇక్కడ కూడా ఈ పాత్రధారికి ఒక విశ్రాంతి వస్తుంది.
హ్మ్.
మళ్ళీ అదే పాత్ర వేయాలని ఏం లేదు.
ఆ!
అట్లానే అవి జన్మలు, ఆ విశ్రాంతి అంతా జన్మ, ఆ విశ్రాంతి అంతా త్రివిధావస్థల్లో ఉన్న ఒక నిద్ర, విశ్రాంతి నిద్ర.
జన్మ. ఆ! ఆ!
పోరే విశ్రాంతి వచ్చిందని పూర్వ కథ మర్చిపోతారా?
లేదు.
మర్చిపోతే ఈ కథ లేదు, మళ్ళీ ఈ కథ అర్థం కాదు మీకు.
లేదు.
ఎవరు ఈ అమ్మాయి, ఎవరు ఈ అబ్బాయి, నాకు అదే బాధ. అందరూ ఒకలానే కనపడతారు. యాక్టర్లతో పక్క నుండి ఎవరైనా చెప్పాలి. ఈ పాత వాళ్ళు అట్లా కాదు, గుర్తుండి. ఇప్పుడేం కొత్త వాళ్ళుగా తెలియదు, ఒకలానే అనిపిస్తుంటారు.
హుహు.
ఆమెనా ఏమని అడుగుతా నేను, ఆ మేకప్ అవి చాలా మందికి ఉంటుందిలేండి.
హ్మ్. హ్మ్.
ఇదే పెద్ద యోగశక్తి అనుకునేరు మీరు.
ఇంకా
నేను యోగం గురించి చెప్పట్లా. అట్లానే విశ్రాంతి వస్తుంది. విశ్రాంతి మీరు నిద్రన్నా అనుకోండి, మరణమన్నా అనుకోండి, జననమన్నా అనుకోండి, మళ్ళీ త్రివిధావస్థలు మొదలవుతాయి.
జన్మల. ఆ!
త్రివిధావస్థలు
హ్మ్. మళ్ళీ. హుహు.
సినిమాకి మొదటి దశ జాగృతమైతే, సుషుప్తి విశ్రాంతి అయితే మళ్ళీ స్వప్నమే. అంతే, మొత్తం అంతా కలిపి మూడు అవస్థలు ఒకటే.
ఒకటే. హ్మ్.
మూడు అవస్థలు ఎట్లా?
అదే ఒకటే.
సినిమాలో విశ్రాంతి లేదా మనకి?
హ్మ్.
ఎంతసేపు?
5 నిమిషాలు.
5 10 ఉందనుకోండి, విశ్రాంతి ఉందా?
హుహు.
విశ్రాంతి నీకా సినిమాకే చెప్పండి?
హుహు. నాకే.
మీకేగా.
ఆ!
మీకు విశ్రాంతి అయ్యేటట్టయితే మీ ఆలోచనలకా, మీకా,
ఆలోచనలు.
మీ జ్ఞాపకాలకా విశ్రాంతి?
అంతే. ఆ!
మరి అంటే సినిమా మర్చిపోతారుగా, విశ్రాంతి లేదు అక్కడ.
మర్చిపోతాం కదా! అదే. హ్మ్.
ఆ కథతోనే మీరు అది పెట్టుకొని సరే ఏదో కూల్ డ్రింక్ తాగుతారు, పాప్కార్న్ తింటారు, ఏవో చేస్తారు, మళ్ళీ సినిమాతోనే మళ్ళీ కథ నడుస్తుంది, ముగిసిపోతుంది అక్కడికి, అది శుభం.
అంతే. అంతే. మళ్ళీ ఆ! ఆ!
ఇక్కడ కూడా ఈ పాత స్మృతులు అందుకని మూలాధారంలో ఉంటాయని యోగం చెబుతాం.
చెబుతుంది.
అక్కడ తాను తయారు చేసుకున్న జ్ఞాపకము, దాన్నే ఆలోచన, జ్ఞాపకం.
హ్మ్.
అట్లా ఈ విధంగా ఈ ధారావాహిక చిత్రీకరణ ఎప్పుడు ఆగుతుంది అంటే తన్ను తాను తెలుసుకున్నప్పుడు.
ఆ!
ఎప్పుడు తన్ను తాను తెలియటం అంటే ఏమిటి?
హ్మ్.
మూడేగా ఇవన్నీ, మొత్తం మూడే.
హ్మ్. హ్మ్.
అందుకనే త్రిశూలము, డమరుకము, త్రిపుండ్రము, ఇవన్నీ అంతే, మూడే.
ఆ! త్రిపుండ్రం. ఆ!
మూడు ఉంటాడు. కర్త, కర్మ, క్రియ, మూడు మూడు వేరు వేరు కానీ కాదు.
క్రియ. హ్మ్. ఆ! ఆ!
కర్త లేని కర్మ క్రియ లేదు, క్రియ లేని కర్త కర్మ లేదు.
హ్మ్.
అర్థమవుతుంది?
ఆ!
మీరు ఏది తీసినా మూడు ఉండాల్సిందే.
3 ఉండాల్సిందే.
అట్లానే ఇక్కడ లోపల అనుభవము, అనుభవపరుడు, అనుభవము, అనుభవపరుడు, అనుభవాన్ని ఇచ్చేది ఏదైతే ఉందో మూటి మధ్య మనకు ఒక విరామం వల్ల లేకపోతే ఒక విభజన వచ్చింది దేహం వల్ల, కదలిక
హ్మ్. ఉండాలి. హ్మ్.
కదిలింది, కలిసింది, మరలా మరలా కదులుతూనే వెళుతుంది.
వెళ్తుంది.
అంతే జాగృతం అంటే ఆ స్పందించటం, స్పందన.
ఓహో! హ్మ్.
ఇక్కడ ఈ అసలు మొదటి కదలిక ఎందుకు వచ్చింది?
ఆ!
ఇందాక మనం అనుకున్నాం, ప్రశాంతంగా నిద్ర లేచే ముందు, పడుకునే ముందు మనసు చాలా పవిత్రంగా, ఆలోచన రహితంగా, శుద్ధంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు పట్టుకోవచ్చు స్వరూపాన్ని. కానీ అప్పటికైనా కదలాలిగా, ఏదో మెలకువనో ఎరుకనో ఏదో ఒకటి ఉంది కదా, అది కూడా వెళ్ళాలి, అక్కడ దాకా వెళ్ళాలి.
ఆ! ఆ! ఆ!
ఆ కదలిక ఏమిటి?
హ్మ్.
ఆ కదలిక అర్థమైతే ఈ కదలికలన్నీ కూడా అప్పుడు కర్త కర్మ క్రియ అనే మూడు విభజన అప్పుడు పోతుంది రవి గారు.
హ్మ్.
ఈ సినిమాకి అప్పుడు తెరపడుతుంది.
ఓహోహో!
అప్పటికేం శుభం కార్డు అప్పటిదాకా పేర్లు వస్తాయి, డైరెక్షను అన్నీ వస్తాయి, దానికి ఒక విరామం ఉంది, అన్నీ ఉన్నాయి.
ఆ! అన్నీ వస్తాయి.
ఇప్పుడు చూడండి, ఒక సినిమా ఉంది, 3 గంటలు ఉండొచ్చు, గంట ఉండొచ్చు, అరగంట ఉండొచ్చు ఒక పాత్ర.
హ్మ్. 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 హ్మ్.
అట్లానే ఈ జనన మరణాలనే ఈ నేననే పాత్ర కూడా అనేక సందర్భాల్లో మారిపోతుంది.
మారిపోతాయి.
100 ఏళ్ళు ఉండొచ్చు, 120 ఏళ్ళు ఉండొచ్చు, 5 ఏళ్ళు ఉండొచ్చు, పుట్టిపోవచ్చు, పుట్టుకలోనే పోవచ్చు, ఏవో ఉంటాయి అవంతా.
ఉంటాయి.
అదంతా నేను పాత్ర యొక్క లక్షణం. అది ఏ నేను పాత్ర?
లక్షణం. <chuckles>
ఆ పాత్రధారిదా, హీరోదా?
హీరో.
హీరోదే.
హీరోదే.
కథ అంతా ఎవరి చుట్టూ తిరుగుతుంది?
హీరో చుట్టూనే కథానాయకుడు.
కథ అంతా మొత్తం హీరో చుట్టూనే తిరుగుతుంది.
హ్మ్.
అదే నన్ను ఏదో చెప్పారు, వీరాభిమన్యు చిత్రంలో శోభన్ బాబు గారు, ఎన్టీ రామారావు గారు, కృష్ణుడేమో వారు, వీర అభిమన్యుడేమో అసలు ఇందులో హీరోని ఎవరు నిర్ణయించారని అడిగారు.
హ్మ్. హ్మ్. శోభన్ బాబు. ఆ!
అసలు అందులో ఎవరిది హీరో పాత్ర ఎవరిది, ఎవరికి సమస్య ఏమో మనకు తెలియదు.
ఆ!
కానీ అట్లానే ఇప్పుడు ఈ కథలో హీరో ఎవరు?
హ్మ్.
నేననేది. నేనంటే ఏమిటి? విభజన అనే భావన, వేరు అనే భావమే హీరోగా ఉన్నాడు.
ఆ! హ్మ్. ఆ!
మీకు అర్థమైందా రవి గారు?
అర్థమైంది. నేను అనేది హీరో అక్కడ అంతే.
సినిమాలో హీరో అంటే వేరు భావం ఏంటి అంటే ఒకళ్ళకొకళ్ళకి వేరా?
హ్మ్. ఆహా!
హీరో అంటే ఎవరు హీరో కాకూడదు. అందులో ఒక నలుగురు ఉన్నారనుకోండి, ఓ శోభన బాబు గారు, ఓ కృష్ణ గారు, ఓ రామారావు గారు, నాగేశ్వరరావు గారు.
హ్మ్. <chuckles> హ్మ్.
అందులో రామారావు గారు హీరో అన్నారు, మిగిలిన ముగ్గురు కాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు రామారావు గారు హీరో, నాగేశ్వరరావు గారు కాకూడదా, శోభన్ బాబు గారు కాకూడదా, కృష్ణ గారు కాకూడదా?
హ్మ్. హ్మ్.
అవ్వచ్చు.
అవ్వచ్చు.
కథ ఎవరి చుట్టూ తిరుగుతుందో ఆయన్ని హీరో అన్నారే తప్పితే హీరో అంటూ ఒక వ్యక్తి ఏం లేడు.
ఆ! హీరో అంటున్నాను. కాదు. కథ చుట్టూ తిరగడమే అక్కడ హీరోయిజం అంతే.
ఎవరు దాన్ని కథ మొత్తానికి ప్రాణంగా ఉంటారో దాన్ని హీరో అన్నారు.
హ్మ్. వాడే.
అంటే నాయకుడు అని.
హ్మ్. ఆ!
అది హీరో అంటే తెలుగులో కథానాయకుడు.
కథానాయకుడు. హ్మ్.
ఈ కథకి, మనసు సృష్టిన కథకి మనసే నాయకుడు.
ఆ! నాయకుడు.
నాయకుడు వాడే కథ మనసే, కథ మనసే,
కాదు. ఆ! నాయకుడు మనసే.
నాయకుడు మనసే.
కథకి ఉన్న చుట్టూ కథాంశం అంతా కూడా మనసే.
ఆ! మనసే.
కథ, కథాంశము, కథకుడు, నాయకుడు అంతా కూడా మనసే అని అర్థమైన రోజున ఈ సినిమాకి తెరబడ్డట్టే రవి గారు, ఈ జన్మకి తెరబడ్డట్టే.
మనసే.
దానికి జీవనముక్తి అని పేరు.
బాబా.
తేలిగ్గా చెబుతున్నా. అంటే ఏమంటే అట్లా ఉందా అండి అంటే, ఇప్పుడు ప్రమాణాలంటే ప్రమాణం ఏంటి?
అవును స్వామి. ఆ! అది సామ్యం బావుంది స్వామి. ఏం జరుగుతోంది?
ఇప్పుడు ఈ వ్యక్తి చెప్పే మాటకి ప్రమాణం ఏంటి? సరే, నా గురువు బోధ, అది వేరే విషయం. కానీ మీరు చూస్తే మీకే అర్థమవుతుంది కథానాయకుడు అది.
అర్థమవుతుంది. హ్మ్.
మీ కళకి కథానాయకుడు ఎవరు చెప్పండి?
నేనే.
మీ స్వప్నానికి కథానాయకుడు ఎవరు?
<chuckles> నేనే.
మీ మనసే, మీరే.
అంతే.
మీరు కనపడకపోయినా మీరే, కనపడ్డా మీరే.
నేనే. అంతే. <chuckles>
చాలా కళల్లో మన స్వరూపం మనకు కనపడదు.
కనపడదు. అయినా సరే
ఎక్కడో కొన్ని కళల్లో మన రూపం మనకు కనపడుతుంది. కనపడ్డ కథానాయకుడు మీరే, కనపడదు. ఎందుకంటే అనుభవపరుడు మీరే.
నేనే కాబట్టి.
వద్దన్నా కావాలన్నా, మేలుకొన్నా, నిద్రపోయినా, మళ్ళీ కల్లో కలగన్నా, ఎన్ని చేసినా కూడా కథానాయకుడు ఎవరు?
హ్మ్. మరి
ఎవరు సృష్టించారు? ఆ మనసే.
మనసే.
ఏ మనసు కథని సృష్టించిందో అదే మనసు కథానాయకుడిని కూడా సృష్టించుకుంది. ఇది తెలియాలి. కాబట్టి ఈ కథ మనోకథా చిత్రంలో ఇక డైరెక్షన్ ఎవరు?
హ్మ్. ఆ! మనసే.
డైరెక్టర్ ఎవరు?
మనసే.
చెబుతాడు రామారావు గారు, మీరు ఇట్లా చేయండి, కృష్ణుడుగా మీరు ఇట్లా నిలబడాలి, ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి. రామారావు గారు ఒకవేళ స్వయంగా శ్రీమద్ విరాట్ పర్వము అదేదో సినిమా తీశారు, దానవీర శూరకర్ణం, 4 పాత్రలు వారివి, 5 పాత్రలు కూడా ఉన్నాయి శ్రీమద్ విరాట్ పర్వంలో.
దానవీర శూరకర్ణ. ఆ! ఆ!
4 పాత్రలు కృష్ణుడు వారే, కర్ణుడు వారే, దుర్యోధనుడు వారే, ఇంకెవరో కూడా కృష్ణుడు కూడా వారే.
దుర్యోధనుడు.
ఏవో 5, 6, 60 ఎనివ్వండి, అంతా రామారావు గారే.
హ్మ్. ఆ! ఆ!
కానీ ఖచ్చితంగా డైరెక్షన్ కావాలి.
ఆ!
డైరెక్షను అంటే ఇంగ్లీష్లో డైరెక్షన్ అంటున్నారు, డైరెక్టర్ అంటారు.
ఆ! అవును.
డైరెక్టర్ అంటే కథ నడిపేవాడు, కథకుడు.
ఆ! కథకుడు. దర్శకుడు. హ్మ్.
కథకుడు, కథానాయకుడు వేరు, కథకుడు వేరు, కథానాయకుడు వేరు.
ఆ! కథానాయకుడు.
ఒక డైరెక్షన్ ఉండాలిగా.
ఆ!
డైరెక్షన్ లేకపోతే సినిమా స్క్రిప్టు దానికి ఒక డైరెక్షన్ ఉంటుంది. ఇది ఇక్కడ పెడితే, ఇది ఇట్లా చేస్తే మొత్తం దానికి ఒక రూపాన్ని, ఒక అందమైన రూపాన్ని తీసుకురావాలంటే ఒక డైరెక్టర్ ఉండాలి.
నేర్చుకున్నాడు. హ్మ్. ఉండాలి ఖచ్చితంగా.
చివరికి ఆ హీరోనే డైరెక్టర్ అవ్వాలా, చేయాల్సిందే.
ఆ!
అట్లా కాదు నేను హీరో, నేను ఎట్లా అంటే అట్లా చేస్తానంటే అది కుదరదు.
కుదరదు. <chuckles>
అది మీకు అర్థమవుతుందా?
అర్థమైంది.
అట్లనే ఇక్కడ కూడా డైరెక్టర్ కూడా తానే.
ఆ!
డైరెక్టరు అంటే దర్శకుడు,
దర్శకుడు.
దర్శకుడు
హ్మ్.
అదే జ్ఞానంలో అయితే దార్శనికులు అంటారు, ఋషులు, మునులు.
దార్శనికుడు. హ్మ్.
ఇక్కడ మీ మనసు ఏం చేస్తుంది? మీరు తిరుపతిలో ఉన్నారు, కలగంటున్నారు, తిరుపతిలో ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరెక్ట్గా తిరుపతి అయిపోయాక మనసు మళ్ళీ డైరెక్ట్ చేస్తుంది, ఇప్పుడు శ్రీశైలం ఉంటుంది.
ఆ! అంతే.
మీరే, కానీ మీరేం తెలియదు మీకు.
తెలీదు.
మీరేం మీకు తెలిస్తే, మీరెవరో మీకు తెలిస్తే, మీరు కాంది ఏదో కూడా మీకు తెలిస్తే, మీరు అయింది అంతా అని తెలుస్తుంది.
ఆ! హ్మ్. తెలుస్తుంది.
డైరెక్టర్ అంటే దర్శకుడు, మీకు అర్థమైంది.
హ్మ్.
తెలుగులో దర్శకుడు, నాయకుడు, నాయకుడు, ప్రతి నాయకుడు సినిమాలో కథలో భాగమేగా ప్రతి నాయకుడు ఉన్నాడా లేడా?
దర్శకుడు. హ్మ్. హ్మ్. కథలో భాగం. ఆ! ఉన్నారు.
మీరే. అమ్మ, అదేదో సినిమాలో బ్రహ్మానందం గారట అన్నీ అదేదో చెప్పారు, ఆ సినిమా పేరు నాకు గుర్తులేదు. అట్లా ఇక్కడ కూడా మొత్తం సమస్తము, అన్ని పాత్రలు, కథ, డైరెక్షను, స్క్రీన్ ప్లే. ఏమండి
మొత్తం. హ్మ్.
సినిమాలో డైలాగ్ రైటర్ వేరే ఉన్నారు, కథ రాసేవాళ్ళు వేరే, రచయిత వేరే ఉన్నారు.
వేరే.
ఇక్కడ మనసు ఏమైతే రచయిత పాత్ర, దర్శకుని పాత్ర, నాయక పాత్ర, నాయకి పాత్ర, ప్రతినాయక పాత్ర, కథ ముగింపు, మొత్తం మనసు అనే ఒకానొక ఆ కదలికలో రెండో కదలిక, మొదటి కదలిక కాదు, రెండో కదలికలో ఉన్నాయి అని చూడొచ్చు మీరు.
హ్మ్. ఆ! బా హ్మ్. రెండో.
ఇది మనసేగా, మన మనసేగా రవి గారు.
ఆ! హ్మ్. ఆ!
వేరే పుస్తకాల్లో దొరకదు. ఈ కదలికలు ఎక్కడ కనపడతాయి?
ఆ!
పేజీ కదులుతుంది మహా అయితే పుస్తకం చదివితే కళ్ళు కదులుతాయి, మనసు కదులుతుంది.
కదులుతుంది.
మీరు మనసు చూస్తే
హ్మ్.
అసలు ఎట్లా ఉందండి మొత్తం కథ అంతా. ఆ కథ మన కథా చిత్రం, మనో కథా చిత్రం మనకు అనుభవంలోకి వస్తుంది.
చిత్రం. హ్మ్. వస్తుంది.
మీకు అర్థమవుతుందా?
బావుంది. చాలా బావుంది. చాలా బావుంది.
అన్ని అంత ఒక సినిమాని తీసుకుంటే కాస్ట్యూమ్స్
ఆ! అన్నీ.
కూడా రవి గారు సినిమాలో ఈ డ్రెస్ ఇక్కడ వేయండి, ఈ చీర ఇట్లా కట్టుకోవాలి, ఇట్లా ఉండాలి, ఆహార్యం అని చెబుతున్నారే.
ఆ! చెప్తున్నారు.
కల్లో మీరు ఈ వయసులో 50 ప్లస్లో స్కూల్కి నిక్కర్తో ఎందుకు వెళ్తున్నారు మీరు?
ఆశ్రమ్స్ అలానే.
అయినా మీరు వెళ్ళే 10th క్లాస్కి మీరు 8th class వరకు ప్యాంట్ వేసుకున్నారు ఎప్పుడన్నా? మరి ఈ ప్యాంటు ఇది డైరీ పట్టుకొని మీరు 8th క్లాస్కి ఎందుకు వెళ్తున్నారు?
ఆ!
కాస్ట్యూమ్స్ కుడతాను, మేకప్ కొడతాను, what not, సర్వము మనసే అండి.
బా
ఇంకా మనసు తప్పితే, అందుకనే మనసుకి ఇది ఆధ్యాత్మికం, ఇది లౌకికం అని లేదు. ఒకటే మనసు. అబ్బా, బహుపాత్రాభినయం, ఏక ద్విపాత్ర కాదు, త్రిపాత్ర కాదు, బహుపాత్ర.
హ్మ్.
బహు అంటే అనేకము అని, అనంత పాత్రలు పోషిస్తుంది.
అనేకం. హ్మ్. హ్మ్.
అదంతా ఎక్కడుంది ఆ రహస్యం అంటే మొదటి కదలిక తర్వాత సంబంధంలో ఆ కదలికలన్నీ వస్తాయి.
ఆ! హ్మ్.
ఇదే అక్కడ దాకా మనం వెతుకుతూ వెళ్ళాలి లోపలికి, మనసు లోపలికి, బయట దొరకవు ఇవన్నీ. ఈ కథ ఇవన్నీ తెలియవు. అయితే మీరు ఒక సినిమాకి వెళితే కూడా మీకు మహా అయితే సినిమాలో నాయక ప్రతినాయకులు వీళ్ళు కనపడతారు. కాస్ట్యూమ్స్ ఎవరు వేశారు, మేకప్ ఎవరు చేశారు, మరి కథ దర్శకుడు ఎవరు, ఇవన్నీ మీకు తెలియదు, రాస్తారు.
తెలీదు.
అందుకని
టైటిల్స్ వేస్తారు.
అక్కడ రాస్తే మీకు సినిమాలో ఎవరండి పాట రాసింది ఎవరు, ఆచార్య ఆత్రేయ గారు, పాడింది ఎవరండి పలానా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, ఘంటసాల గారు అంటున్నారు.
ఆ! హ్మ్.
తెలియకపోతే మీకు తెలియదు.
తెలీదు.
అట్లానే ఇక్కడ కూడా ఇన్ని పాత్రలు వేసిందే అని పరమాత్మ ముందే రాసి పెట్టాడు. అన్ని పేర్లలో ఒకదాన్ని ఇరికిచ్చి నేను అని పెట్టాడు.
హ్మ్. <chuckles>
నేను రాత్రి కల్లో సినిమా యాక్టర్ కృష్ణ గారిని చూశాను.
హ్మ్.
నేను కృష్ణ గారిని చూశా కల్లో.
ఆ!
నేను కృష్ణ గారు రెండున్నాయిగా.
కృష్ణ గారు. హ్మ్.
చిత్రం ఏమిటి అంటే ఈ నేనే కృష్ణ గారు, మీరు కనపడరు అందుకని స్వరూపం కనపడదు అక్కడ, నేనే అదిగా మారుతా.
ఆ!
ఒక్కోసారి కనపడవచ్చు, అది ద్విపాత్ర అభినయం.
ఆ!
అసలు స్వప్నం ఒక్కటి అర్థమైతే రవి గారు అనంత జ్ఞానం మీకు వశమైపోతుంది. మొత్తం వేదాంత సారమంతా కూడా స్వప్నము అని, స్వప్నము స్వప్నించుట అని అంటారు పెద్దలు వేదాంతులు.
స్వప్నము.
కాబట్టి ఇదంతా అర్థం కావాలి.
హ్మ్.
అర్థం కాకపోతే ఇవే భయాలు, ఇవే ఇవి. తర్వాత మనకు రెండో క్షణం ఏమవుతుంది? ఇప్పుడు ఉదాహరణకు చూడండి, ఒక పాలు, మీకు కాఫీ ఇష్టమే కదా, పాలు డికాషన్ కలుపుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కలిపిన తర్వాత పంచదార కలిపాక మీకు ఎట్లా ఉంటుంది నెక్స్ట్ స్టెప్పు?
ఇంకా తాగాలి. ఇంకా తాగాలి.
తాగేంత వరకు ఒక ఆరాటం, ఒక యాంగ్జైటీ ఉంటుంది.
ఆ! యాంగ్జైటీ.
ఎందుకు అంత యాంగ్జైటీ ఫీల్ అవుతున్నావు? ఇస్తారు కదా తొందర ఏంటి? ఇంట్లో పిల్లలు అంటారు, పెడతాను నాన్న తొందరపడకండి, అవ్వాలి కదా,
అవును. అవును.
ఏమి తొందర ఏంటి? అందుకనే ఎయిర్పోర్ట్లో వాటిల్లో please wait for your turn అని ఏదో రాస్తారు. అక్కడ ఒక కాళ్ళు ముద్ర పెట్టి అక్కడ ఆగాలి మనం, మీ ఇది వచ్చేంత వరకు మీరు అక్కడ వెయిట్ చేయండి అని. ఆరాటపడితే అవ్వదు. ఆరాటపడితే వాడికి అవ్వదు, నీకు అవ్వదు, వాడికి కూడా కష్టమే, చేసేవాడికి కూడా.
ఆ!
చేసేవాడికి కూడా పని తేలిక చేయటానికే ఆరాటం నీకు తగ్గాలి, నీ పని తొందరగా అవటానికే వాడు తొందరపడొద్దు అనేది ఈశ్వరుడు కూడా అదే చెబుతున్నాడు.
అది. ఆ!
రెండోది ఏం చేయాలి? ఫస్ట్ ప్రతిస్పందన అంటే వెంటనే ప్రతిస్పందించే గుణాన్ని గుర్తుపట్టి చిన్న కంట్రోల్ చేయండి.
ప్రతిస్పందన.
రెండోది కొంత మొదట్లో తప్పదు, అది ఏం చేయనంటే కుదరదు, మొదట్లో చేయాలి.
ఆ! చేయాలి.
రెండోది ఆరాటం తగ్గించుకో.
అంతే అది.
సరిగ్గా మిక్స్ అయింది, చైతన్యం ఏమైంది, మనసు ఏమైంది, శరీరంతో కలిసింది, దాన్ని మెలకు అన్నాం.
హ్మ్. ఆ! మిక్స్ ఆ!
కలిసిన తర్వాత ఏమైతుంది, ప్రతిదానికి ఆరాటమే, దానికి
ఆ! ఆరాటం.
ప్రతి అనుభవిద్దామని మీకు ఏది అనిపిస్తే అది. వయసుతో సంబంధం లేకుండా ఇప్పుడు అనుభవించట్లా. చంటి పిల్లని మానభంగం చేయటం ఏంటి చెప్పండి?
ఆ! ఆ!
6 నెలల పిల్లని, 6 రోజుల పిల్లని మానభంగాలు చేయటం ఏంటి?
ఆ! హ్మ్. అవును.
చిన్నపిల్లలే అనేక రకాలైన వ్యసనాలకు గురవటం ఏంటి?
హ్మ్.
ఇది కలిస్తే పర్లే, కలవాలి. కలవటం ఎందుకు అంటే మూలకాలు తెలియటానికే, మూలం తెలియటానికే కలవాలి.
హ్మ్.
ఈశ్వరుడి యొక్క అది ఒక రచన. అది ఆయన రచన ఎందుకు కలుపుతున్నాడు అంటే వేరు కాదని, ఇద్దరు భార్యాభర్తలను కలపడం ప్రకృతిలో ఎందుకు కలుపుతున్నాడు అంటే వేరు లేదని తెలియటానికే.
ఆ! తెలియటానికి.
అందుకని కలవాల్సిందే.
ఆ!
కలిసి విడిపోవాలి, విడిపోయి కలిసిపోవాలి, అది వేదాంతం.
కలిసిపోవాలి. హ్మ్.
అందుకని అందుకని
స్వామి ఆరాటం.
ఆరాటం రెండో స్టెప్పు. మీరు ఏదన్నా అన్నం పెడుతున్నా కొద్ది కొద్ది అట సహనం అలవాటు చేయి. సహనము అన్న ఆరాటము, సహనము, పేషెన్స్, ఈ రెండు పాయింట్స్ గీతకి రెండు రెక్కలు.
సహనం. పేషెన్స్. ఆ!
ఒకటేమో సహనము, రెండోది ప్రతిస్పందన, అది కూడా సహనమే.
ప్రతిస్పందన.
ఒక మాటలో చెప్పాలంటే ఆ సహనం అనే ఒక్క పాయింటే, అదే వినయం కూడా.
ఆ!
వినయం అంటే కూడా అదే.
ఆ!
వినయము అంటే ఏం లేదు, సహనం ఎప్పుడు వస్తుందో అర్థం చేసుకున్నప్పుడు వస్తుంది.
వస్తుంది.
సహనం అంటే అర్థం చేసుకుంటాం.
అర్థం చేసుకో.
అది ఆ అర్థం చేసే ప్రయత్నమే గీత బోధ.
ఆ!
ఓ ఇది ఎట్లుందబ్బాయి, ఇంద్రియాలంటే ఎట్లుంటాయి, ఇంద్రియం అంటే ఏమిటారు గారు, ఇంద్రియం అంటే ఏమిటి, ఇంద్రియ నిగ్రహం అంటే ఏంటి, ఈ ఆరాట పోరాటాలే, ఏమీ లేదు అంతకంటే.
హ్మ్. హ్మ్.
ఆ నాయకుడికి అన్ని ఎమోషన్స్ వచ్చేసినాయండి.
ఎమోషనల్స్.
అందులో తల్లిపోయింది, అక్కడేమో తల్లి పాత్ర ఉంది, లేకపోతే మీకు కథ అర్థం కాదు. సినిమాలో ఏడుస్తారు, ఊరికి వస్తుందా మీకు ఏడుపు?
అర్థం కాదు. ఏదో జరగాలక్కడ.
డబ్బులు మాత్రం ఊరికి వస్తాయని లలితా జ్యువెలరీ ఆయన చెప్పినట్టుగా ఎవరికి డబ్బులు ఊరికే రావు అని.
ఊరికే రావు.
అట్లనే కథలో కూడా ఏమి లేకపోతే మీకు ఏం రాదు, ఎమోషన్స్ ఏమొస్తాయి, వాడికి డబ్బులు రావు, మీకు ఎమోషన్స్ రావు, వాడికి ఎర్నింగ్ లేదు, ఇంకేముంది?
ఏడుపు రావు. డబ్బులు రావు.
ఇక్కడ నాయకుడు ఎటువంటి వాడు అంటే
హుహు.
మీకు అర్థమైంది.
బావుంది.
ఇక్కడ బిజినెస్లో ఏమిటంటే నో ప్రాఫిట్ నో గెయిన్, అది తెలియాలి.
ఆ!
ప్రాఫిట్ ఉందనుకుంటున్నాం, గెయిన్ ఉందనుకుంటున్నాం, అది ఎగైన్ ఎగైన్ అయిపోయింది.
ఓహో!
ఎగైన్ ఎగైన్ బర్త్కి అది కారణమైంది.
అయ్యో!
అది ఎక్కడ సీక్రెట్ అది.
బావుంది.
సరే, ఎక్కడ దాకా వచ్చాం మనం?
బావుంది.
అందుకని ఆత్మార్పణ బుద్ధి, గురువు ఎందు, గురువు అంటే గురువు ఎందు అంటే బోధ ఎందు, బోధ అంటే జ్ఞానము ఎందు, జ్ఞానము అంటే మీకు శాంతినిచ్చేది, జ్ఞానం అంటే అఖండమైన శాంతినిచ్చేది.
ఆ! హ్మ్. ఆ! శాంతించు.
రవి గారు అఖండమైన శాంతినిస్తుంది.
ఆ!
మన నిద్రే అంత శాంతినిస్తే మెలకువలో ఉన్న నిద్ర ఎంత గొప్ప శాంతిని ఇవ్వాలి.
ఆ!
నిద్రలో నిద్ర అంత శాంతి ఇచ్చింది కదా, మెలకువలేని నిద్ర ఎంత శాంతిని ఇవ్వాలి.
హ్మ్.
అది మొన్నే చెప్పారు గౌడపదులు వారి విషయంలో గురువు గారు చెబుతూ,
అవును సార్. అవును సార్. 3 దశలు చెప్పి.
పగలు జ్ఞాని నిద్రపోతాడు, రాత్రి మేలుకొని ఉంటాడు అని చెప్పారుగా.
ఆ!
రాత్రి ఏమో మేలుకుంటారట, పగలేమో నిద్రపోతారట. మనకు కూడా పగలు నిద్ర వస్తే నిద్రకి ఎట్లాగో నిద్రపోతున్నాం, ఇది మానవ జీవనం, సామాన్య జీవనం.
ఆ! సామాన్యం.
మీరు జాగృతంలో కూడా నిద్రపోగలిగితే, అంటే మనసులో కోరిక లేకపోతే లేచుండే నిద్రపోవటం, అప్రయత్నంగా కోరిక పోతే నిద్ర, తెలుసుకోని కోరిక లేకపోతే అది జాగృతి నిద్ర. నీ ఉనికి నీ యొక్క నిర్గుణ రూపం, నీ చైతన్యం నీ సగుణ రూపం. అంతగాని ఒకటే రవి గారు. అందుకని నేనేం చెబుతున్నానంటే మనం ఎట్లా చేయమంటారు సాధన అంటే నేను ఆలోచించి చెబుతున్నా. మొదటిది
తెలుస్తుంది.
తక్షణ ప్రతిస్పందన ఒకటి తగ్గించుకోవాలి. రెండోది యాంగ్జైటీ, ఆరాటాన్ని తగ్గించుకోవాలి. యాంగ్జైటీ ఇకపోతుంది.
తగ్గించుకో.
మూడో స్టెప్ ఒకటి ఉంది. మూడో స్టెప్ ఏమిటి అంటే ఈ రెంటిలో దాగి ఉన్న ఫలం ఏదైతే ఉందో మూడోది ఫలాపేక్ష. ఫలాపేక్షగా మిమ్మల్ని తొందర పెట్టేది రవి గారు.
అంతే.
మూడు ఉన్నాయి రవి గారు, రెంటి మధ్య మూడోది ఒకటి ఉంది. ఇది ఒక ట్రయాంగులర్, అదే శ్రీ విద్యోపాసన, మూల బిందువు, త్రికోణం.
ఆ! ఆహా! ఆ!
ఈ త్రికోణంలో ఒకటి ఆరాటము, రెండు వెంటనే ప్రతిస్పందన, రెంటి మధ్య ఏముంది అంటే ఒక ఫలాపేక్ష ఉంది.
ఎక్కువ. ప్రతిస్పందన. అపేక్ష ఉంది.
ఫలాపేక్ష నేను తయారు చేస్తాను.
ఆ!
ఫలం పోతున్నా కొద్దీ అపేక్ష, ఫలం మీద అపేక్ష పోతున్నా కొద్దీ ఈ త్రికోణం పోతుంది, బిందువు మాత్రమే మిగులుతుంది.
హ్మ్.
యాదేవి సర్వభూతేషు జ్ఞానరూపేణ సంస్థిత అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని అమ్మవారి మంత్రం. ఇక్కడ ఆ శ్రీ విద్యోపాసన పూర్ణమైపోతుంది. అందుకని గురువు ఆవశ్యకత, అట్లాంటి జగద్గురువు బోధ మనకి ఎంత అదృష్టం ఉంటే ఆ కృష్ణుడి బోధ వింటాం మనం. అందుకని శ్రీకృష్ణ పరమాత్మ వారి పాదాలకి ప్రణమిలుతూ శ్రీ శివానంద గురుభ్యో నమః. భారత్ మాతాకు జై.